మెదక్ జిల్లా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగుల గారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మండలంలోని కొంగోడు పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకున్నారు. పోతంశెట్టిపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన రేణుకామాత ఆలయాన్ని దర్శించుకుని మంగళవారం టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Reddipalli Anjaneyulu Goud, TPCC minority cell కార్యదర్శి హకీం, ముద్ర సంఘం పెద్దలు గంప లక్ష్మయ్య ఆధ్వర్యంలో వచ్చిన పెద్దలకు శాల్వాతో సన్మానించారు. పోతంశెట్పల్లి గౌడ సంఘం అధ్యక్షులు కొమ్ముల రాజాగౌడ్ శాల్వాతో ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి దీవెనలు మరియు రేణుకామాత దీవెనలు అందరికీ ఎల్లప్పుడూ ఉండి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో చల్లగా ఉండాలని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల Congress party treasurer Chandapuram Madhusudan Reddy, SSL జిల్లా నాయకులు మారేల అనిల్, మండల సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, గడ్డమీది నరసింహులు, కొంగోడు గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివకుమార్ గౌడ్, కొత్తపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు గడ్డమీది రాములు, స్వామి గౌడ్, గౌడ సంఘం నాయకులు అంజాగౌడ్, జోగిపేట విఠల్ గౌడ్, ఎస్ఎస్ఎల్ మండల ప్రెసిడెంట్ కొప్పుల యేసురాజు, మహేందర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ప్రియాజాలి, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు హరీష్ వర్ధన్, చిన్నగంపూర్ మాజీ సర్పంచ్ లక్ష్మీపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రేణుకామాత అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.